మన విజయవాడలో మామిడి తోటల మధ్యలో ఫామ్ హౌస్ కోసం ప్రాజెక్టు కోసం చూస్తున్నట్లయితే హరివిల్లు వారు ఆగిరిపల్లిలో నున్న నుంచి నూజివీడు వెళ్ళే హైవే ఫేసింగ్లో 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ లాంచ్ చేయడం జరిగిందండి. మనకి ఇది అప్రూవ్డ్ ప్రాజెక్ట్, CRDA approved project. 25 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ, గజం 10,000 మీద మాత్రమేనండి. మనకి 183 గజాల నుంచి ప్లాట్లు ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ వెంచర్ వేయడానికి రీజన్ ఏంటంటే Amaravathi OUTER Ring Road మన ఆగిరిపల్లి మీద వెళ్తుందండి. హరివిల్లు వారు ఆల్రెడీ విజయవాడలో 16 ప్రాజెక్టులు కంప్లీట్ చేసి 17వ project Amaravathi outer ring road ఆనుకొని తక్కువ బడ్జెట్లో ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. మనకి ఈ ప్రాజెక్ట్లో 49 లక్షలకే ఒక ఇండిపెండెంట్ హౌస్ కట్టడం జరుగుతుందండి. మనకి 49 లక్షలకే 267 గజాల స్థలంలో ఒక ఇండిపెండెంట్ హౌస్ ఫామ్ హౌస్ కట్టేయడం జరుగుతుంది. మామిడి తోటల మధ్యలో, చుట్టూ కొండల మధ్య, మంచి ఆహ్లాదమైన వాతావరణంలో, మంచి నూజివీడు హైవే ఫేసింగ్లో మనకి ఇక్కడ దగ్గరలో 10 ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర దాకా ఉందండి. మంచి logistic hubs, industrial Mallavalli industrial corridor దగ్గర చాలా చాలా కనెక్టివిటీ అవకాశంతో ఉన్న మంచి ప్రాజెక్ట్ అండ్ ఇన్వెస్ట్మెంట్కి. ఫ్యూచర్లో Amaravathi రింగ్ రోడ్డు మనకి ఆగిరిపల్లిలోనే వెళ్తుంది. ఈ ప్రాజెక్ట్లో పార్క్ వచ్చేసి 25 feet Buddha statue, cricket nets, children's play area, shuttle courts, avenue plantation ఇస్తున్నారండి. అలాగే మనకి 25 acres కూడా approved layout, entrance arch, overhead tank, 3 phase electricity, LED street lights, 40-33 feet black top roads, 100% vastu, avenue plantation ఇస్తున్నారండి. సైట్ విజిట్ కోసం కాంటాక్ట్ చేయండి.